అందరికీ నమస్కారం. చూడండి, పిల్లలు అయితే ఎవ్వరు రావడం లేదు. మన వైష్ణవి ఒక్కటి వచ్చింది. వైష్ణవి చాలా మంచి పాప. జై శ్రీరామ్ అంటది బాగా. గుడి దగ్గరికి బాగా వస్తుంది రోజు. ఈ పిల్లని చూసి కొంచెం తెలివి తెచ్చుకోండి. ఈ పిల్లని చూసి. ఆ? రావండి అందరు పిల్లలు, రండి గుడికాడికి రండి. రండి మా ఊరి పిల్లలు గుడికాడికి పిలిచమ్మా. రండి అను, రండి అను, రండి సామికాడికి రండి రండి. వైష్ణవి చూడండి, మంచి పిల్ల. రోజు గుడికాడికి వాళ్ళ అమ్మలు బాగా పంపిస్తారు. ఈ పిల్లని చూసి కొంచెం తెలివి తెచ్చుకోండి. గుడి దగ్గరికి రోజు వచ్చి అన్ని నేర్చుకుంటుంది బాగా. అన్ని నేర్చుకుంటాది. జై శ్రీరామ్ అంటాది, శ్రీ ఆంజనేయం అంటాది. అనమ్మా శ్రీ ఆంజనేయం అను. జై శ్రీరామ్ అను గట్టిగాను. అన్ని నేర్చుకుంది. మీరు కూడా పిల్లలు గుడి దగ్గరికి రావడానికి ఏమైంది? మా ఊరి పిల్లలు ఈ పిల్లని చూసి కొంచెం బుద్ధి తెచ్చుకోండి. గుడి దగ్గరికి రండి అందరు పిల్లలు. ఎవరు చెప్పుడు మాటలు వినాకండి. చెప్పుడు మాటలు విని గుడికి రావడం మానేసిన పిల్లలందరూ ఈ వైష్ణవిని చూసి తెలివి తెచ్చుకోండి, సరేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.